Drugs కేసులో గచ్చిబౌలి పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు director krish. పోలీసులు నోటీసులకు స్పందించి పోలీసుల ఎదుట విచారణకు హాజరైనట్టు తెలుస్తోంది. డ్రగ్స్ టెస్టుల కోసం శాంపిల్స్ కూడా ఇచ్చారు. దాదాపు 4 గంటల విచారణ తర్వాత శాంపిల్స్ తీసుకున్నారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. Krishna.
Bhavani, ఏదైతే ఈ radisson drugs case వ్యవహారానికి సంబంధించి director krish గుట్టు చప్పుడు కాకుండా రాత్రి 11 గంటల ప్రాంతంలో ఈ గచ్చిబౌలి పోలీసుల ఎదుట విచారణకు హాజరు కావడం జరిగింది. నిన్న ఉదయం తను ఆ కోర్టు నుంచి తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. దీనిపైన ఈ పిటిషన్ ని స్వీకరించిన కోర్టు ఈ కేసు వ్యవహారానికి సంబంధించి పూర్తి వివరాలు తమకు అందజేయాలని ఆదేశిస్తూ విచారణ సోమవారానికి వాయిదా వేయడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే పోలీసులు ఎలాగైనా తనని కృష్ణ అరెస్ట్ చేయాలని చెప్పేసి అతని కోసం గాలింపులు ముమ్మరం చేశారు. అదే క్రమంలో పోలీసుల దగ్గర ఏదైతే 160 CrPC notice ఇచ్చిన తర్వాత 2 రోజుల గడువు తీసుకున్న క్రిష్ ఆ తర్వాత కోర్టును ఆశ్రయించడం పైన పోలీసులు సీరియస్ గా వ్యవహరించడం జరిగింది. సో అతను ఎలాగైనా అదుపులోకి తీసుకోవాలని ప్రత్యేక బృందాలను కూడా రంగంలోకి దింపిన తెలిసినట్టు తెలుసుకున్న ఈ క్రిష్ వెంటనే పోలీసులు ఎలాగైనా తనను అరెస్ట్ చేస్తారని భావించిన తర్వాత రాత్రి 11 గంటల ప్రాంతంలో వచ్చి గచ్చిబౌలి పోలీసులు ఎదుట విచారణకు హాజరైనాడు. దాదాపు 4 గంటల పాటు విచారణ చేపట్టిన తర్వాత బ్లడ్, ఆ తర్వాత ఇతర పరీక్షలకు సంబంధించిన నమూనాలు పోలీసులు సేకరించడంతో ఆయన అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఒకవేళ కనుక పరీక్షల్లో కనుక పాజిటివ్ కనుక వస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం, లేని పక్షంలో అతన్ని ఏదైతే ఎవిడెన్స్ కింద అంటే అతని ఈ కేసు 24వ తేదీన జరిగిన పార్టీ వ్యవహారానికి సంబంధించి సాక్షిగా అతన్ని ఎఫ్ఐఆర్ లో పొందుపరుస్తామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ విషయాన్ని చాలా గోప్యంగా ఉంచి పోలీసులు director krish వ్యవహారానికి సంబంధించి ఏదైతే చేపడుతున్నారో ఆ దర్యాప్తు వ్యవహారం అంశాలు అనేక అనుమానాలకు తావివ్వడం జరుగుతుంది. భవాని.
Right, thank you Krishna.